ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమయ్యి ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వాని ఆత్మభో ఈశ్వరునే శరణంబు వేడెదన్. KarthikaMasam తొమ్మిదవ రోజు తొమ్మిదవ అధ్యాయాన్ని చెబుతున్నారు వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి. అజామీలోపాఖ్యానం చెబుతున్నారు. స్కాంద పురాణము పద్మపురాణ అంతర్గతంగా కార్తీక పురాణం. యమధర్మరాజు గారి యొక్క భటులనే నెట్టివేశారు విష్ణుదూతలు. వారిద్దరికీ వాగ్యుద్ధం వచ్చింది. ఎవరయ్యా మీరు, ఎందుకు వచ్చారు? ఇతను అజామీలుడు చెయ్యకూడని పనులన్నీ కూడా చేశాడు. వేదాన్ని చదవలేదు, తాగకూడనటువంటి పదార్థాలు త్రాగాడు, తినకూడని పదార్థాలు తిన్నాడు, చూడకూడనటువంటి మాటలు చేష్టలు కూడా చేశాడు. చివరికి శరీరం శక్తి తగ్గిపోయింది. యమదూతలు మేము యమధర్మరాజు గారి యొక్క ఆజ్ఞను శిరసావహించేవారు. మీరు యమధర్మరాజు గారికే పాఠాలు నేర్పిస్తారా? ఎందుకు మాకు మీతో యుద్ధం, వాగ్యుద్ధం ఏమిటి చెప్పండి, మీరెవరు అన్నాడు. మరి కులాచార వర్తన మాటు చేసి పరగు పిత్రార్థములు దాని పాలు చేసి సాధు లక్షణ గుణవృత్తి చాలు చేసి లోల లోచన పసచెంది లోలుడయ్యే. కులము అనగా ఇల్లు, క్యాస్ట్ కాదు. వారి యొక్క ఇంటి ఆచారం ఉంటుంది. ఒకడు సంధ్యావందనం కూర్చొని చేస్తాడు, ఒకడు నుంచొని చేస్తాడు, ఒకడు పడుకుని చేస్తాడు. ఇది మా ఆచారం అంటే don't care. కాబట్టి వాళ్ళ యొక్క ఆచారాన్ని బట్టి వేదం చదవాలి. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు, చేయకూడని పనులన్నీ చేశాడు. ఆటవిక గ్రామీణులుగా ఉన్నటువంటి అరణ్యాలలో ఉన్నటువంటి ఒక అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. వాళ్ళకి సంతానం కలిగింది. పంది మాంసం తిన్నాడు, కళ్ళు త్రాగాడు, తన భార్య చనిపోయింది. వాళ్ళ కూతురునే మళ్ళీ వీడు కామంతో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పది మంది సంతానం వచ్చింది. చివరి సంతానం నారాయణ అనేటువంటి నామాన్ని పలికాడు. దౌర్భాగ్య పనులన్నీ చేశాడు. తండ్రి ఆస్తంతా కూడా బూడిద పాలు చేశాడు. అంతకుముందు వీడికి వివాహం అయింది. ఆ అమ్మాయిని ఇంటికి రానివ్వకుండా చేశాడు. సద్గుణాలన్నీ కూడా వీడాడు. వాలు కన్నుల దాని యొక్క అందచందాలని లొంగిపోయాడు. బంధులు తిట్టి సజ్జనుల బాధలు పెట్టి అనాథ కోటి బెన్ బంధువులందరినీ కూడా కొట్టాడు.
సజ్జనులను, గురువులను తిట్టాడు. పందెలు సుట్టి ఈరములు పట్టి పందంబు కొట్టి దిట్టమై నిందలు కోర్చి సాధులకు నిందుటుడై గడియించు విత్తము. ఎవరైనా సరే ధనం తీసుకొని వస్తువులు తీసుకొని అరణ్యాలలో వెళ్తూ ఉంటే ఆటవీకులతో వీడు అందరినీ చంపి బంగారాన్ని విలువైన వస్తువులను తీసుకుని వెళ్ళాడు. ఆ సుందరికి ఇచ్చి మచ్చికలు సొంపెద కూర్చి వసింతు తత్కృపన్. చుట్టుపక్క వాళ్ళను అందరినీ కూడా దూషించాడు, సజ్జనులను ద్వేషించాడు, దిక్కులేని వారికి చిక్కుల పాలు చేశాడు. నేను సహాయం చేస్తానండి, మీకు హెల్ప్ చేస్తాను, నాకు తెలుసు అని వాళ్ళ దగ్గర డబ్బులన్నీ తీసేసుకొని పని చేయకుండా చేశాడు. చివరికి దారి దోపిడీ చేశాడు, జనాలను హింసించాడు, దొంగతనం చేశాడు. ఆ దొంగతనంలో కూడా ఆరితేరాడు, ఎవరిని లెక్క చెయ్యలేదు. పెద్ద చిన్న తన మన అనేటువంటిది లేదు, దయా దాక్షిణ్యం లేదు, నిర్దయగా ఉన్నాడు. సంపాదించిన ధనమంతా కూడా తన యొక్క సుందరికి ఇచ్చేశాడు అని చెప్పారు. అటువంటి సమయంలో ఈ యొక్క యమదూతలు చెప్పిన మాటలు విన్నటువంటి విష్ణుదూతలు, నాయనా, భగవన్నామ స్మరణ అనేటువంటిది చేసే సమయంలో ఎప్పుడు ఎవరిని ఏ సమయంలో తీసుకురావాలి, ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు. మనం చూడండి, KarthikaMasam నెల రోజులు దీపారాధన చేయాలి. కనీసం ముఖ్యమైన సమయంలో తీర్థము, కాలము, క్షేత్రము, స్థలము, ఆ మహిమ వలన ఎక్కువ ఫలితం వస్తుంది. మన ఇంట్లో ఒకసారి రామ అంటే ఒకసారి రామ అన్నంత పుణ్యం. అదే సొంత ఇంట్లో రామ అంటే వంద సార్లు ఫలితం. దేవాలయంలో రామ అనే నామాన్ని భగవన్నామ స్మరణ చేస్తే వెయ్యి సార్లు ఫలితం వస్తుంది. మనకి కార్తీక మాసంలో వన సమారాధన అంటాం. అక్కడ మనం తులసీధాత్రి బృందావన లక్ష్మీనారాయణ జపం చేసినా, అభిషేచనం చేసినా, సాలగ్రామం దానం చేసినా పదివేల సార్లు ఫలితం వస్తుందండి. ఒక చిన్న పని చేస్తే అంత ఫలితం వస్తుంది. అంతకన్నా ఎక్కువ కావాలి అంటే ద్వీపము, ద్వీపకల్పము, ఐలాండ్ అంటాం కదా, అక్కడ మనం ఈ కార్తీక మాసంలో ఒక యజ్ఞం కానీ తపస్సు కానీ ఒక సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన KarthikaMasam హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక రమాసమేత సత్యనారాయణ స్వామి వారి రూపంగా ఆరాధిస్తారు. కార్తీక దామోదరుడుగా పూజిస్తూ ఉంటారు. కనుక ఈ నదీ ద్వీపము ద్వీపకల్పము ఆ ప్రాంతంలో ఈ యొక్క పూజ చేసినట్లయితే ఎక్కువ ఫలితం వస్తుంది, లక్ష శాతం ఫలితం వస్తుంది. కాబట్టే సత్యనారాయణ స్వామి వారి వ్రతంలో కూడా తుంగా నది దగ్గర భద్రా నది నది తుంగా నది వేరు, భద్ర వేరు, రెండూ కలిస్తే తుంగభద్రా నది అంటారు. భద్రశీల నది ఒడ్డున వ్రతం చేశారు. వాళ్ళ ఇంట్లో చేసుకోవచ్చుగా ఆ రాజుగారు, అంటే ఎక్కువ ఫలితం రావాలి, తొందరగా దోషం పోవాలి. మన ప్రాచీన దేవాలయాలన్నీ కొండ మీదే ఉన్నాయి. అందువల్ల కలియుగంలో మానవులు తపస్సు చేయలేరు. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగంలో కృతయుగంలో తపస్సు చేయాలి, త్రేతాయుగంలో యజ్ఞం చేయాలి, ద్వాపరయుగంలో ఒక నెల రోజులైనా సరే జాగ్రత్తగా మండల దీక్షగా మాస దీక్షగా చేయొచ్చు. భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కలియుగంలో ఒక్కసారైనా ఆర్తిగా భగవన్నామ స్మరణ చేస్తే మోక్షం వస్తుంది. కాబట్టి మన ప్రాచీన దేవాలయాలన్నీ కొండ మీదే ఉన్నాయి. KarthikaMasamలో భగవన్నామ స్మరణ చేసినట్లయితే ఆ స్థానాన్ని బట్టి ఆ స్థలాన్ని బట్టి మహిమ పెరుగుతూ ఉంటుంది. ఇతను అవసాన సమయంలో నారాయణ అనేటువంటి నామాన్ని పలికాడు. ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు అనేటువంటి విషయాన్ని కూడా కార్తీక పురాణంలో ఈ యొక్క తొమ్మిదవ రోజున వశిష్ఠ మహర్షి గారు చెబుతుండగా జనక మహారాజు గారు వింటూ ఉన్నారు. తొమ్మిదవ అధ్యాయం.